వరంగల్లో న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట న్యాయవాదులు నిరసన చేపట్టారు. గడిచిన కొన్ని రోజులుగా రాష్ట్రంలో న్యాయవాదులపై పోలీసులు తరచుగా దాడులకి పాల్పడుతున్నారని న్యాయవాదులు ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయవాదులపై దాడులకి పాల్పడుతున్న పోలీసులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని తీసుకువచ్చి న్యాయవాదులకి రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. న్యాయవాదుల రక్షణకి ప్రభుత్వం చర్యలు తీసుకోకుంటే రాష్ట్ర వ్యాప్తంగా విధుల్ని బహిష్కరించి ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు.
న్యాయవాదిపై దాడి చేసిన పోలీస్ అధికారులను వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన పోలీస్ అధికారులను వెంటనే, పోలీసులు, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
ఈ రకంగా నిరసన తెలియ తెలియాల్సినటువంటి సందర్భం వచ్చినందుకు మేము చాలా చింతిస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, చాలా సంఖ్యలో అడ్వకేట్ల పైన ఈ పోలీసు వాళ్ళకు మరి ఏం శత్రుత్వం ఉందో వాళ్ళకే తెలియాలి. మేము మాత్రం చట్టపరంగా క్లయింట్లకు న్యాయం చేయడం కోసం చెప్పేసి దాని ప్రకారం మాత్రమే మేము వాళ్ళకు మాకు ఉన్న శాయశక్తుల మేరకు మేము కృషి చేస్తూ వాళ్ళకు ఎంతో కొంత న్యాయాన్ని అందిస్తున్నాం. ఇట్లాంటి అడ్వకేట్ల పైన వాళ్ళు కక్ష కట్టారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ద్రోహంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారా, అసలు వకాలత్ అనేది ఉండకుండా కేవలం పోలీస్ చట్టాలు అమలు చేయాలనుకుంటున్నారా తెలియదు. కానీ చాలా సందర్భాలలో పోలీసులు నిరంకుశత్వంగా, పశుత్వంగా బిహేవ్ చేస్తూ న్యాయవాదుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ వాళ్ళను మాన్యువల్ హ్యాండ్లింగ్ చేస్తూ వాళ్ళు రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. చాలా సందర్భాలలో మేము నిరసన తెలిపిన తర్వాత వాళ్ళని సస్పెండ్ చేయడము, నామమాత్రంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. దీనికి ప్రత్యేకంగా కారణం ఏంటంటే న్యాయవాదులకు ఒక పరిరక్షణ చట్టం అనేది లేకపోవడమే. దీన్ని మేము కావాలని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి మేము కొట్లాడుతున్నాం. అయినా కానీ గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుంది. మేము ఇట్లాంటి సందర్భాలు జరగకుండా ఉండాలని అంటే మీరు గవర్నమెంట్ తరఫున, అంటే మా అడ్వకేట్ల అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు ఇమ్మీడియట్గా అడ్వకేట్ల పరిరక్షణ చట్టాన్ని మాకు అమలు చేయాలి. ఇట్లాంటి
వరంగల్లో హన్మకొండ బార్కు సంబంధించినటువంటి న్యాయవాది శివ గంధం శివ అనే న్యాయవాదిపై పోలీసులు విచక్ష విచక్షణ రహితంగా దాడి చేసి వారిని చాలా ఇబ్బంది గురి చేయడం జరిగింది. ముఖ్యంగా దీన్ని హుస్నాబాద్ బార్ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మేము ఒకటే ప్రభుత్వాన్ని అని డిమాండ్ చేస్తున్నాం, ఈ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిఐని, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసును వెంటనే సస్పెండ్ చేసి సస్పెండ్ రిమూవ్ చేసి ఈ న్యాయవాదులపై దాడి చేసినటువంటి ఆఫీసర్లను వెంటనే రిమూవ్ చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రేపు అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల ఫెడరేషన్ పిలుపు మేరకు అన్ని కోర్టులను పైగా అబ్స్టైన్ చేసి న్యాయవాదుల హక్కుల కోసం మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హుస్నాబాద్ బార్ నుంచి తెలియజేస్తున్నాం.
రక్షణ చట్టం తేవాలని మేము గత కొద్ది రోజులుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం స్పందించడం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే తప్పనిసరి పరిస్థితుల్లో న్యాయవాదులకు ఒక ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం ఉండాల్సిందే. మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా ఒక అడ్వకేట్ అంటే ఒక సోషల్ జస్టిస్ అంటే ఒక సామాజిక సేవ గల వ్యక్తి. కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా పోలీసులు ఆ విధంగా ప్రవర్తించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము వెంటనే స్పందించి ఇలాంటి చర్యలు ఏవైతున్నాయో పునరావృతం కాకుండా ఉండాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
హన్మకొండ బార్ అసోసియేషన్ జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ న్యాయవాది శ్రీ గంధం శివ గారిపై జరిగినటువంటి పోలీసులు చేసినటువంటి ఈ పాశవిక దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రొటెస్ట్ నిర్వహించడం జరిగింది.